అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, అక్టోబర్ ఆరు. దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. రెండవ కొరింథీ తొమ్మిది ఎనిమిది. దేవుని చిత్తములో వివాహం చేసుకున్న వారు తమ వివాహ జీవితంలో ఎదుర్కొను కష్టములు, శ్రమలన్నిటి కొరకు వారు పునరుత్థాన శక్తిని అన్వయించుకొనవలెను. లాజరు నాలుగు దినములు సమాధిలో ఉండెను, కుళ్ళిపోయెను. అయితే ప్రభు ఆజ్ఞచే అతడు సమాధి నుండి బయటకు వచ్చెను. అతడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన శక్తికి గుర్తుగా ఉన్నాడు. ప్రతి ఒక్క పరీక్ష, శోధన, కష్టము మరియు శ్రమ కొరకు ఆ శక్తి చాలును. మీరు ధనవంతులు లేక పేదవారు, గొప్పవారు లేక తక్కువవారు, చదువుకునిన వారు లేక చదువులేని వారైనను మానవ మాతృలుగా మనుషులందరికీ సామాన్యముగా వచ్చేది ఏదో ఒక సమస్య, బలహీనత, హద్దుబాటు, శోధన లేక కష్టమును ఎదుర్కొనవలసి ఉన్నది. వాటిని జయించుటకు రహస్యమేమనగా పునరుత్థాన శక్తిని కోరుకునుటయే. దంపతులు విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభువా, మేము ఈ కష్టమును ఎదుర్కొనుచున్నాం, దానిని ఎదుర్కొనుటకు మాకు ఏ సామర్థ్యం లేదు, దయచేసి దానిని జయించుటకు మాకు నీ పునరుత్థాన శక్తిని దయచేయుము అని చెప్పవలెను. ఆ శక్తి ద్వారా వారు పరిస్థితులన్నింటినీ జయించగలరు. వారు తమ స్వంత బలంపై ఆధారపడకూడదు, కానీ పునరుత్థాన శక్తిపై ఆధారపడవలెను. ఫిలిప్పీ నాలుగు పదమూడులో పౌలు నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను అని చెప్తున్నాడు. అతడు పునరుత్థాన శక్తిని గురించి ఫిలిప్పీ మూడు పదిలో ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును అని చెప్తున్నాడు. ఆ శక్తి ద్వారానే వారు తమ శ్రమలన్నింటినీ జయించగలుగుదురు. Praise the Lord.